అందరికీ నమస్కారం. నేను ముందుగాల vinayaka chavithi శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా చేసుకోవాలి, పద్ధతిగా చేసుకోవాలి, ఇబ్బంది లేకుండా చేసుకోవాలనేది నా కోరిక. నేను గణేష్ ఉత్సవాల గురించి మాట్లాడడం ఏంది అని మీరు అనుకోవచ్చు. పండుగ పండుగలా చేసుకోవడంలో ఇబ్బంది లేదు. కానీ ప్రతి ఒక్కరు కూడా, నేను గత కొద్ది రోజులు కూడా చూస్తూ ఉన్నా, కొద్ది సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా, pollution గురించి మాట్లాడుతున్నారు. అసలు pollution పండుగ గుర్తొస్తుందా మనకి? వేరే అప్పుడు గుర్తురాదా? నేను అనేది ఏంటంటే, ప్రతి మనిషి ఎప్పుడు యాక్ట్ చేయాలి, ఎప్పుడు ఇబ్బంది పడకూడదు, ఎప్పుడు ఇబ్బంది పడాలి అనేది మాత్రమే చెప్తారా? ప్రతిదీ జరిగేటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో ఆ విషయాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. తర్వాత ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితులు ఏమవుతున్నాయి, ప్రతి ఒక్కరు ఏం చెప్తారంటే మనం pollution లేకుండా చేయాలి, pollution కి ఈ విధంగా చేయాలి, ఆ విధంగా చేయాలని అంటున్నాము. అవుతుందా? ఎప్పుడైతే నాకు తెలిసి నేను చెప్తా, 90 నుంచి ప్లాస్టిక్ బ్యాగులు వాడద్దు అని చెప్పారు. అప్పుడు జూట్ బ్యాగులు వాడేది, లేకపోతే గిన్నెలు పట్టుకుపోయేది, లేకపోతే మీకు తెలుసో తెలియదో కొంతమందికి విత్తనాలకి బ్యాగ్స్ వచ్చేది, పట్నా క్లాత్ బ్యాగ్స్ కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్లా వచ్చేది బ్యాగ్స్. అంటే విత్తనాలు కానీ లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న వస్తువులు 3 కేజీలే 5 కేజీలే బ్యాగ్స్ వచ్చేది. అవి మోస్ట్ ఆఫ్ the people విలేజ్లలో కానీ సిటీలో కానీ, సిటీలో తక్కువ వాడేటోళ్ళు కానీ విలేజ్లు అందరూ వాడేటోళ్ళు. రాను రాను ఏమైందంటే అట్లాంటి బ్యాగ్స్ వాడడం నామూషి అయిపోయి ఇబ్బంది పడుతున్నాం. సో ఆ రోజు నుంచి కూడా నేను చెప్పేది ఒక 35 ఏళ్ళు వెనకపోయి చెప్తున్నా. ఆ రోజు చెట్లు నాటాలన్నారు, అది అక్కడే ఉంది. ఆ రోజు ప్లాస్టిక్ని నివారించాలన్నారు, అది అక్కడే ఉంది. ఎప్పుడైతే అప్పుడు నేను చెప్పిన 90 నుంచి 95 వరకు ఇస్తరాకులు వాడేది, మోతుకు చెట్టు. మీరు అన్న మోతుకు చెట్టు ఎంతమంది తెలుసో తెలియదు నాకు తెలియదు. ఆ ఆకులతో మాత్రమే ఇస్తరాకు కుట్టుకొని వాడేది. అట్లాంటి పరిస్థితి పోయి ఇప్పుడు అంతా రెడీమేడ్ పేపర్ ప్లేట్స్, అందులో పేపర్లో దానికి కవర్ వస్తుంది, పేపరు లేయర్ చేస్తాడు, దాని మీద వేడివేడి అన్నం కానీ వేడివేడి భోజనం ఏది వేసినా కూడా దాంతో ఎంత ఇబ్బంది అవుతుంది అనేది మాత్రం పట్టించుకోరు. తర్వాత ప్లాస్టిక్ గ్లాసులు విరివిగా వాడుతున్నాము, ప్లాస్టిక్ బాటిల్స్ విరివిగా వాడుతున్నాం. నేను అనేది ఏంటంటే పబ్లిక్లో ఏదో దొరికింది నాలుగు ముచ్చట్లు చెప్పాలని మాత్రమే చెప్తున్నారు తప్ప దాని గురించి మాత్రం గట్టిగా మాట్లాడి గట్టిగా పోరాడే వాళ్ళు మాత్రం లేరు. ఉన్నా ఒకరిద్దరు ఉన్నారు, వాళ్ళతో అయితలేదు, వాళ్ళు ఏదో చేసినాము అయిపోయింది అన్నట్టే ఉన్నారు. సో ఇప్పుడు గణేష్ ఉత్సవాలు రాగానే మనకి ఇవన్నీ గుర్తొస్తాయి. pollution మీద ప్రీ pollution సంబంధించినటువంటి మట్టి విగ్రహాలు తయారు చేయాలి, అవి తయారు చేయాలి, ఇవి తయారు చేయాలని అంటున్నాం. కానీ అది ఎంతవరకు నిజం, అది ఎంతవరకు అవుతుంది? ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతి ఒక్కరు గల్లీకి ఒకరు పెడతా ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు యూనిట్గా ఉండేది, ఒక కాలనీ ఉంటే కాలనీ సెంటర్లో ఎక్కడనో ఒక వినాయకుని పెట్టేది, పెట్టేసి అందరూ అక్కడే పూజలు చేసుకొని అక్కడే ఉండేటోళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ఎవరికి వారే హీరోలు. కాబట్టి మా వాడకు మేమే పెట్టుకుంటాం, మా కాలనీలో 10 రోడ్లు ఉంటే 10 రోడ్లు 10 వినాయకులను పెట్టుకుంటాం. పెట్టుకోండి, ప్రాబ్లం ఏం లేదు. సౌండ్ pollution లేకుండా ఏది pollution లేకుండా విగ్రహాలు పెట్టుకోండి, మంచిదే. కానీ ఇప్పుడు మాత్రమే మాట్లాడుతున్నాం. ఇలా వినాయకుని విగ్రహం కాడ మీరు అన్నట్టు రేపటి నుంచి చూస్తా నేను, వినాయకుని విగ్రహం కాడ ఎన్ని ప్లాస్టిక్ వస్తువులు వాడుతున్నారో నేను చూపిస్తా, ఎన్ని ప్లేట్స్ వాడుతున్నారో చూపిస్తా. అంటే నేను అనేది ఏంటంటే దీనివల్ల సడన్గా చనిపోయేదైతే భయపడతారు అందరు జనాలు. సడన్గా ఏం చనిపోరు, మెల్లగా కూల్గా బయటకు వస్తుంది ఈ ప్రాబ్లం అంతా. ఆ వచ్చినప్పుడు కదా తెలిసేది మనకి. అట్లాంటి పరిస్థితిలో ఉన్నాం కదా. అట్లాంటి పరిస్థితిని మనం ఎవరము అడుకట్టేయాలి? యువత ఏం చేస్తుంది అని ఒక మాట అంటారు, లేదు ప్రజలు ఏం చేస్తున్నారని ఒకరు అంటారు. మార్పు అనేది ప్రజలలో కాదు, గవర్నమెంట్ దగ్గర, ప్రభుత్వ అధికారుల దగ్గర రావాలి. ప్రభుత్వం మార్పు తేవాలి. మార్పు తేనప్పుడు ఎవడైతే ఇట్లాంటి క్వాలిటీ లేనటువంటి పేపర్ ప్లేట్స్ కానీ, గ్లాసులు కానీ, క్యారీ బ్యాగ్స్ కానీ ఏదైతే తయారు చేస్తుండ్రో అవి పోవాలి. మీకు ఇంకో విషయం గుర్తు చేస్తా సార్, నేను అందరు జనాలకి అంటే విలేజర్స్ అందరు దీన్ని చూడాలి. ఎందుకంటే ఇది విలేజర్ల పత్తి చేను వేసినా, మిరప చేను వేసినా, లేదా మొక్కజొన్న చేను వేసినా అంటే ఒడ్డు సైడ్ ఎంబడి ఈ జనపనార చెట్లు వేసేది. జనపనార చెట్లు వేసి అంటే ఇప్పుడు గన్ని బ్యాగ్స్ తయారయ్యి దాంతోనే జనపనార చెట్లు వేసుకొని దాంతోనే తాళ్ళు వేనుకోవడం కానీ, లేదు మెటీరియల్ తయారు చేసుకోవడానికి గన్ని బ్యాగ్స్ కానీ, అంటే ఇప్పుడు మీరు అనే గన్ని బ్యాగ్స్ దాంతోనే తయారవుతాయి. అట్లాంటిది ఉండేది. అది చేను చుట్టూ ఉండేది. తర్వాత దాన్ని తీసుకుపోయి ఆ మెటీరియల్ తయారు చేసేటోళ్ళు. ఇప్పుడు ఎవరు తయారు చేస్తున్నారు? ఎక్కడన్నా చెట్టు కనబడుతుందా? ఇప్పుడు నాకు తెలిసి 2000 2005 తర్వాత పుట్టిన వాళ్ళందరూ కూడా ఆ చెట్టు గురించే తెలియదు, ఆ చెట్టు ఎక్కడ ఉంటుంది కూడా తెలియదు, ఆ చెట్టు ఎట్లా ఉంటుంది కూడా తెలియదు. అట్లాంటి పరిస్థితులల్లో ఇబ్బంది అవుతుంది కదా మనకి. ఎందుకంటే నేను అనేది ఏంటంటే ప్రోత్సహిస్తాం. రైతుల గురించి మాట్లాడేటోళ్ళు లేరు. రైతు కష్టమైతే వాళ్ళు ఏడవాలి, చచ్చిపోవాలి. లేదు రైతుకి ఏమన్నా మెడికల్గా ఇబ్బంది అయితే ప్రైవేట్ హాస్పిటల్ పోవాలి, లక్షలు లక్షలు కట్టాలా. గవర్నమెంట్ అంటే మేము అన్నీ చేస్తాం అని ఏమీ చేయదు గవర్నమెంట్. ఎందుకు చేస్తుంది గవర్నమెంట్ అంటే వాళ్ళు మనమే కదా, మనమే కాబట్టి మనం ప్రశ్నించే హక్కు లేదు మనకి.
ప్రశ్నించే హక్కు లేనప్పుడు ఏదైనా ఇట్లనే నడుస్తుంది. ప్రశ్నించే హక్కు ఉందని పోయి మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో కూర్చొని అయ్యా మీకు జీతం ఇస్తున్నారు కదా మాకు సర్వీస్ చేయండి అనేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? తెల్లారు లేస్తే మీరు అంటున్నారు ఇవాళ రేపు కొంతమంది ఆర్ఎంపీలు వద్దు, ఆర్ఎంపీలు వద్దు అని. ఆర్ఎంపీలు లేకపోతే ఊర్లలో ఎవరు చేయాలి? అసలు అవుతుందా? రాత్రి పగలు ఉంటారా? గవర్నమెంట్ సర్వీస్ ఇస్తుందా? నేను మొన్న పోయిన హాస్పిటల్లో 12 గంటలకు హైవేలో ఉన్నది, రోడ్డుకు హైవేలో ఉన్నది, మండల హెడ్ క్వార్టరు, అక్కడే లేరు. తర్వాత చిన్న టౌన్లో కూడా ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఎన్ని ఉన్నాయి? ఎగ్జాంపుల్ చెప్తా, నేను హైదరాబాద్లో ఉంటా. హైదరాబాద్లో ఓన్లీ హాస్పిటల్ ఉన్నాయి ఎప్పటి నుంచి, గత 50 ఏళ్ళ నుంచి ఉన్నాయి. Gandhi hospital, Osmania hospital, Niloufer, pure hospital, NIMS, chest hospital, mental hospital. ఈ 5 హాస్పిటలేనా? ఈ హైదరాబాద్లో ఎన్ని ఉన్నాయి చెప్పండి? యశోద వాళ్ళే ఒక్కలే 10,000 బెడ్స్ ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. కేరళలో ఒక 5-6 వేల బెడ్స్ ఉంటాయి. అపోలోలో ఒక 10,000 బెడ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇంకోటి వచ్చింది కదా కొత్తగా హాస్పిటల్ కూడా వాళ్ళే 10,000 బెడ్స్ ఉంటాయి. మరి ఇన్ని వేల వేల బెడ్స్ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఎన్ని బెడ్స్ ఉన్నాయి? ఎంతమంది సర్వీస్ ఇస్తారు? మొత్తం కొడితే 10,000 ఉంటాయా? 10,000 కూడా ఉండవు. ఒక్క ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ ఉన్న అన్ని ఈ మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్ కలిపి ఉంటాయి నాకు తెలిసి. మరి ఇంకేం చేస్తాం అప్పుడు? అప్పుడు వాళ్ళని ఎవరు కంట్రోల్ చేయాలి, ఎవరు ఏం చేయాలి? పోనీ గవర్నమెంట్ ఏమైనా ఖర్చు తక్కువ పెడుతుందా అంటే లేదు. పోనీ అందరూ యూనియన్ నాయకులు యూనియన్ కొరకు ఉండాలి తప్ప సర్వీస్ చేయడానికి తప్పుడుగా మాట్లాడేటోళ్ళకి, సర్వీస్ తప్పు అని చేసేటోళ్ళ కొరకు యూనియన్లు సాయం చేయకూడదు. ఎన్హెచ్ఎంలో 27,000 మంది పనిచేస్తారని చెప్పినారు, అన్ని రకాల డిపార్ట్మెంట్లు కలిపి. ఎంతవరకు సేవ్ అవుతుంది, ఎంతవరకు మానిటరింగ్ అవుతుంది, ఎవరైనా చూస్తుండ్రా? ప్రతి వాళ్ళు మాకు జీతం పెంచాలి, మాకు ప్రమోషన్లు కావాలని అడిగిన వాళ్ళని చాలామంది చూసిన నేను. మరి మనం కడుపు నిండా తింటున్నాం, ఇలా గవర్నమెంట్ జీతం వస్తే మరి పేద ప్రజలకు సాయం చేద్దామనే మార్పు రావాలి. ఆ మార్పు కూడా కొంతమంది దగ్గర ఉంది, ఉద్యోగులు కూడా కొంతమంది పాపం సేవ చేద్దామనేటోళ్ళు ఉన్నారు. కానీ దానిలో ఒక 60% 70% సేవ చేస్తున్నారు. ఏది ప్రభుత్వంలో ఎలాంటి కేటగిరీలు ఉన్నా కానీ ఆ 30% వల్ల ఈ 70% ఖరాబ్ అవుతుంది. 30% యూనియన్ లీడర్లు అంటారు, ఆ పద్ధతి అంటారు, ఈ పద్ధతి అంటారు, అదంటారు, ఇదంటారు. వాళ్ళు చేయబట్టి వీళ్ళు చేయలేకపోతున్నారు. దయచేసి నేను చెప్తున్నా అందరికీ, ప్రభుత్వానికి సర్వీస్ చేయండి. పల్లెల్లో నేను ఇంకా వెరిఫై చేస్తా, ఎందుకంటే నేను 4-5 రోజులు, ఇప్పుడు ఒక వారం రోజులు దగ్గర దగ్గర అన్ని విలేజ్లు తిరిగి వచ్చిన. అక్కడున్న ప్రాబ్లమ్స్ నేను అన్ని వీడియోలు ముందర పెడితే బాగుండదు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఒక్కొక్క హాస్పిటల్ పరిస్థితి ఏంది, గవర్నమెంట్ సెటప్ ఏంది, గవర్నమెంట్ సెటప్లో జరిగేటువంటి పనులు ఏంది, అన్నీ ఉన్నాయి నా దగ్గర డీటెయిల్స్. కానీ అది వద్దు, నేనేమంటున్నా మార్పు కోరుకుందాం, చేద్దాం మనమే. తర్వాత ఇప్పుడు అక్కడున్న పిఎస్సీలో డాక్టర్లు కొంతమంది నాతో ఇంటరాక్ట్ అయిన వాళ్ళకు శాలరీలు తక్కువనే అన్నారు. ఆ శాలరీల కొరకు కూడా గవర్నమెంట్ మాట్లాడాలి, వాళ్ళకి మంచి ఉద్యోగం ఇవ్వాలి, మంచి శాలరీలు ఇవ్వాలి. ఇస్తే వాళ్ళని కూడా సర్వీస్ మంచిగా చేయించుకోండి వాళ్ళతోని. సో నేనేమంటా అంటే ఇప్పుడే ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నా అంటే బాధ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు ఏమంటాం, pollution కంట్రోల్ చేయాలి, pollution కంట్రోల్ చేయాలంటాం. pollution కంట్రోల్ చేయాలంటే ఉన్న నీళ్ళని మోర్లో పోయాలి, ఒక్క ఇంకుడు గుంత ఉండకూడదు. మళ్ళా తీసుకుపోయి మోర్లో పోసిన నీళ్ళన్నీ పొంగి పొరలాలి నదులల్లో, అప్పుడేమో కొట్టుకపోతున్నారు అని మళ్ళా లొల్లి పెడతారు. తర్వాత ప్లాట్లు కొన్నటువంటి ఇప్పుడు హైడ్రా చేస్తున్న పనికి ప్లాట్లు కొంటున్నటువంటి వాళ్ళకి ఇండ్లు కూలగొడితే చెరువులు కట్టుకున్నాక ఎవడు చేస్తారు? అధికారులు ఎవరైతే ఆ రోజు సంతకం పెట్టినరో వాళ్ళ ఆస్తులు జప్తు చేసి ఈ హైడ్రాలో లాస్ అయిన వాళ్ళకి ఇప్పించేయండి. అది గొప్పతనం అంటారు. చేసేదేమో తప్పంతా అధికారులు అని ప్రభావితం అయ్యేదేమో జనాల మీద. దయచేసి ఈ వినాయకుని నిమజ్జనం లోపు అందరూ కూడా పద్ధతిగా ప్లాస్టిక్ వాడకుండా, లేదంటే ఇంకా pollution కంట్రోల్కి సంబంధించిన వాడకుండా, pollution ఎక్కువ చేయకుండా ఇక నుంచైనా ముందడుగేద్దాం. మీతో పాటు MHItv ఉంటుంది. నేను సైతం అనే ప్రోగ్రాం ఒకటి నేను లాంచ్ చేయబోతున్నా. దానిలో నాతో అందరూ కూడా జాయిన్ కండి. నా వాట్సాప్ నెంబర్ ఉంది, నా కామెంట్లు పెట్టండి. నేను సైతం హాస్పిటల్లల్లా ఏమన్నా ఇబ్బంది జరిగితే నాకు ఫోన్ చేయండి. అది ప్రైవేట్ హాస్పిటలా, గవర్నమెంట్ హాస్పిటలా, ఆర్ఎంపీ, పిఎంపీ, క్వాలిఫైడా, అన్క్వాలిఫైడా. ఇప్పుడు అలోపతి వాళ్ళే చేస్తూ ఉన్నారా అన్ని రైట్ పర్సులు, అలోపతిలో కూడా తప్పులు చేస్తూ ఉన్నారు, వాళ్ళని కూడా మాట్లాడదాం. తర్వాత బిఎంఎస్, బిహెచ్ఎంఎస్ కూడా క్రాస్ ప్రాక్టీసింగ్ వాళ్ళని కూడా చేద్దాం. దయచేసి నేను చెప్పింది అందరూ అర్థం చేసుకొని నేను సైతం అనే ప్రోగ్రామ్కి నేను ఇప్పుడిప్పుడే దాని మీద ముందడుగేస్తున్నా. నాకు కొద్ది సహాయ సహకారాలు అందించండి. దాని మీద మంచి వైద్యం కొరకు ఎంత దూరమైనా పోదాం. నాణ్యమైన వైద్యం, ఆర్థిక భారం లేకుండా ప్రజలను కాపాడదాం. Thank you అండి. Thank you.